హాయ్ ఫ్రెండ్స్, దివ్యాంగులకు గుడ్ న్యూస్ అండి. ఏప్రిల్ 1వ తేదీన సదరం స్లాట్లు విడుదల చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ప్రస్తుతం పింఛన్ల వెరిఫికేషన్ జరుగుతుండగా జనవరి 1వ తేదీ నుంచి సదరం క్యాంపులు కానీ సదరం స్లాట్లు కానీ బుకింగ్ను పూర్తిగా ప్రభుత్వం నిలిపివేసింది. ఈ నేపథ్యంలో దివ్యాంగ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసి సదరం స్లాట్లు విడుదల చేయడంతో పాటు సదరం క్యాంపులు నిర్వహించాలని కోరగా దివ్యాంగ సంఘాల విన్నపాన్ని ప్రభుత్వం మన్నిస్తూ ఈ మేరకు పింఛన్ల వెరిఫికేషన్ తో పాటు సదరం స్లాట్లను కూడా రిలీజ్ చేసి సదరం క్యాంపుల ద్వారా అర్హులైన దివ్యాంగులకు sadarem certificate జారీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి సదరం స్లాట్ బుక్ చేసుకునేటప్పుడు ఏ పత్రాలు సమర్పించాలి, సదరం క్యాంపుకు వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలి, 2024లోనే సదరం స్లాట్ బుక్ చేసుకుని వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమిటి, వారు ఏమి చేయాలి, సదరం స్లాట్ వెయిటింగ్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి, సదరం క్యాంపుకు వెళ్ళొచ్చిన తర్వాత sadarem certificate ను ఏ విధంగా ప్రింట్ తీసుకోవాలి తదితర పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పథకాలు, దివ్యాంగుల సదరం, పింఛన్లు, రేషన్ కార్డులు ఎలాంటి తాజా అప్డేట్ ఉన్నా మన ఛానల్ మీకైతే వెంటనే తెలియజేస్తుంది. ఎప్పటికప్పుడు ఈ తాజా సమాచారాన్ని మీరు ఈ ఛానల్ ద్వారా తెలుసుకోవడం కోసం ఈ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ఏప్రిల్ 1వ తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయాలు మీ సేవల ద్వారా సదరం స్లాట్ రిలీజ్ అవుతాయని, మీరు అక్కడికి వెళ్ళి అర్హులైన దివ్యాంగులు దరఖాస్తు చేసుకోవాలి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్తుండగా, ఈ సదరం స్లాట్ బుకింగ్ కు వెళ్లే దివ్యాంగులు ముందుగా సదరం అప్లికేషన్ ఫారాన్ని తీసుకుని మీరు మీ యొక్క పేరు, ఆధార్ నెంబర్, మొబైల్ నెంబర్, మీ అడ్రస్ పూర్తిగా వివరంగా రాయాలి. అంతేకాదు మీకు సంబంధించిన రెండు పుట్టుమచ్చల వివరాలను కూడా అప్లికేషన్ ఫారంలో రాయాలి. ఆ అప్లికేషన్ ఫారం తీసుకుని మీరు గ్రామ వార్డు సచివాలయాలు లేదా మీ సేవకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీ ఆధార్ కార్డు నెంబర్ లింక్ అయిన మొబైల్ నెంబర్ని తీసుకుని వెళ్ళాలి. ముఖ్యంగా మీరు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుంటారా, మీ సేవలో దరఖాస్తు చేసుకుంటారా అనేది నిర్ణయం తీసుకుని ఆ ఫారాన్ని మాత్రమే ఫిలప్ చేయాలి. ఎందుకంటే సదరం స్లాట్ రిలీజ్ అయినప్పుడు వాటికి ఎక్కువ సమయం ఉండదు, త్వరగా స్లాట్ అనేవి బుక్ అయిపోతాయి. కాబట్టి మీరు ముందుగానే మీ సేవ నిర్వాహకులు లేదా గ్రామ వార్డు సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ ని సంప్రదించి సదరం స్లాట్ బుక్ చేయించుకోవాలనుకుంటున్నానని, తనకు సదరం స్లాట్ బుక్ చేయమని అడిగి ముందుగానే వారికి తెలియపరచండి. అక్కడ నుంచే మీరు అప్లికేషన్ ఫారం తీసుకుని ఫిలప్ చేసి ఆధార్ కార్డ్, మొబైల్ నెంబర్తో మీరు అక్కడికి వెళ్ళినట్లయితే ఏప్రిల్ 1వ తేదీన మీరు ఈ సదరం స్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీ సదరం స్లాట్ బుక్ అయిన తర్వాత వెయిటింగ్ లిస్ట్ రావచ్చు, లేదా డైరెక్ట్ గా సదరం స్లాట్ అనేది బుక్ అయిపోవచ్చు. సదరం స్లాట్ బుక్ అయిన వారు నేరుగా సంబంధిత జిల్లా ఆసుపత్రికి వెళ్ళి మీరైతే వైద్య పరీక్షలు చేయించుకోవచ్చు.
ఇలా క్యాంపుకు వెళ్లే క్రమంలో మీరు తప్పనిసరిగా మీ సేవలో ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫారం, సచివాలయం అయితే సచివాలయం అప్లికేషన్ ఫారం తీసుకోవాలి. అలాగే దివ్యాంగం కనపడేలాగా 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలు తీసుకోవాలి. అలాగే మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్ తీసుకోవాలి. వాటితో పాటుగా మీకు సంబంధించి ఏదైనా హెల్త్ బాగాలేకుంటే, మెడిసిన్ వాడుతుంటే, మెడికల్ రిపోర్ట్స్ ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా తీసుకుని సదరం క్యాంపుకు వెళ్ళి సదరం క్యాంపులో వైద్యులు పరీక్షించేటప్పుడు నాకు ఈ సమస్యలు ఉన్నాయి, నేను ఈ మెడిసిన్ వాడుతున్నాను, నేను గతంలో ఈ పరీక్షలు చేయించుకున్నాను, వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవి అని వారికి చూపించడం ద్వారా మీకున్న వైకల్యాన్ని వైద్యాధికారులు ఖచ్చితంగా లెక్క వేసి మీకు సదరం సర్టిఫికెట్లో ఈ మేరకు వైకల్యాన్ని అయితే నమోదు చేస్తారు. 40% వైకల్యం వస్తేనే పింఛన్లు, సబ్సిడీలు ఈ మేరకు రిజర్వేషన్లు వస్తాయి. కాబట్టి మీకు 40% వైకల్యం ఉందా లేదా అనే విషయాన్ని ముందుగానే మీరు మీ స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి ఓపీ తీసుకొని వైద్యుని కలిసి మీ వైకల్యాన్ని వివరించి మీకు ఈ మేరకు 40% అంతకు మించి సదరంలో వస్తుందా రాదా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. 40 అంతకు మించి వైకల్యం మీకు ఉంది, మీరు సదరం క్యాంపులకు అటెండ్ అవ్వండి అని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలోని డాక్టర్ చెప్పినట్లయితేనే మీరు సదరం స్లాట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే 40 కంటే తక్కువ సదరం సర్టిఫికెట్లో వైకల్యం వచ్చిందంటే అది ఏమాత్రం మీకు ఉపయోగపడదు. 40 అంతకు మించి వైకల్యం ఉన్నట్లయితేనే మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీ స్థానికంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ముందుగా వైద్యులను సంప్రదించి సలహా తీసుకుని ఆ తర్వాతే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరైతే sadarem స్లాట్ బుక్ చేసుకోండి. ఇక 2024 నుంచి sadarem స్లాట్ బుక్ చేసుకుని వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న వాళ్ళు మా పరిస్థితి ఏమిటి అనే అనుమానం వచ్చే ఉంటుంది. ఏదైతే ఏప్రిల్ 1వ తేదీన సదరం స్లాట్లు ప్రభుత్వం రిలీజ్ చేస్తుందో ముందుగా వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న వాళ్ళ స్లాట్లు బుక్ అయిపోతాయి. ఆ తర్వాతే మిగిలిన వాళ్లకు స్లాట్ అనేవి బుక్ అవుతాయి. ఒకవేళ కొత్తగా sadarem స్లాట్ బుక్ చేసుకునే వాడికి స్లాట్ లేకుంటే ఈ మేరకు వారికి వెయిటింగ్ లిస్ట్ అనేది వస్తుంది. కాబట్టి sadarem స్లాట్ బుక్ చేసుకుని వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నవారు ఈ మేరకు మీకైతే ఏప్రిల్ 1వ తేదీ నుంచి sadarem స్లాట్ బుక్ అవుతూ మీ మొబైల్ నెంబర్కి మెసేజ్ వస్తుంది. ఏ తేదీకి, ఏ సమయానికి, ఏ ఆసుపత్రికి రావాలి అనే సమాచారంతో కూడిన మెసేజ్ అయితే మీకు వస్తుంది. ఆ మేరకు మెసేజ్ ప్రకారం మీరు సంబంధిత ఆసుపత్రికి వెళ్ళి సదరం క్యాంపులకి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. sadarem స్లాట్ వెయిటింగ్ లిస్ట్ ఎంతవరకు వచ్చింది, మా స్లాట్ కన్ఫర్మ్ అయిందా లేదా తెలుసుకోవాలి అంటే ఎలాగండి అని చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, మీరు ఏదైతే సచివాలయంలో కానీ మీ సేవలో కానీ sadarem స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు అక్నాలెడ్జ్మెంట్ నెంబర్ అయితే వచ్చి ఉంటుంది. ఆ నెంబర్ను ఇక్కడ ఎంటర్ చేయడం ద్వారా మీరు సెర్చ్ చేసినప్పుడు మీ వివరాలు అయితే డిస్ప్లే అవుతాయి. మీకు sadarem స్లాట్ బుక్ అయితే బుకింగ్ అయినట్లు వస్తుంది. ఆ యొక్క స్లాట్ అక్నాలెడ్జ్మెంట్ని మీరు డౌన్లోడ్ చేసుకుని మీరు సంబంధిత ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి సదరం క్యాంపులో పాల్గొనవచ్చు. మీకు వెయిటింగ్ లిస్ట్ కనుక ఉంటే ఎంత వెయిటింగ్ లిస్ట్ ఉంది అనేది మీకు చూపిస్తుంది. తద్వారా మీ వెయిటింగ్ లిస్ట్ ఎంత అనేది తెలుస్తుంది. ఒకవేళ స్లాట్ బుక్ అయితే మీకు స్లాట్కు సంబంధించిన రిసిప్ట్ను ప్రింట్ తీసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఈ లింక్ను కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి అక్నాలజ్మెంట్ ఎంటర్ చేసి మీ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇక సదరం క్యాంపుకు వెళ్ళిన తర్వాత sadarem certificate ఎలా వస్తుందండి అని చాలా మంది అడుగుతున్నారు. ఎవరైతే దివ్యాంగులు సదరం క్యాంపుకు అటెండ్ అయిన తరువాత ఆ యొక్క వైద్యాధికారులు ఈ sadarem certificate జనరేట్ చేసి సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్కి అయితే పంపిస్తారు. అక్కడి నుంచి దివ్యాంగులకు సమాచారం రాగా దివ్యాంగులు వెళ్ళి ఎంపీడీఓ ఆఫీస్ నుంచి sadarem certificate తీసుకోవాల్సి ఉంటుంది. అయితే తాజాగా మనకు సచివాలయాల్లో అయినా మీ సేవలో అయినా ఈ sadarem certificate ప్రింట్ తీసుకునే ఆప్షన్ అయితే ఉంది. ఏదైతే అక్నాలెడ్జ్మెంట్ ఉంది కదా, దాన్ని తీసుకుని మీరు మొదటగా నేను ఇందాక చెప్పినటువంటి స్టేటస్ అయితే చెక్ చేయండి. మీ యొక్క స్టేటస్లో ఈ సదరం జనరేట్ అని వచ్చి ఉంటే మీరు సదరం అయితే ప్రింట్ తీసుకోవచ్చు. మీరు ముందుగా ఆన్లైన్లో చెక్ చేసుకుని సదరం జనరేట్ అని వచ్చినట్లయితే మీరు వెంటనే సచివాలయాలకు కానీ మీ సేవకు కానీ ఎక్కడైతే సదరం స్లాట్ బుక్ చేసుకుంటారో అక్కడికి వెళ్ళి మీరైతే ప్రింట్ తీర్చుకోండి. ఈ మేరకు sadarem certificate ఎంపీడీఓ ఆఫీస్కి రావడానికి కొంత సమయం పడుతుంది. ఈలోపు పింఛన్లకైనా, ప్రభుత్వం ఇచ్చే ఉచిత పరికరాలకైనా, లేదా ప్రభుత్వ ఉద్యోగాలకు రిజర్వేషన్లైనా, లేదా ఏ ఇతర అవసరాలకైనా ఈ ప్రింట్ అనేది పనికొస్తుంది. ఆ తర్వాత మీకు ఎంపీడీఓ ఆఫీసుల ద్వారా వచ్చే సదరం సర్టిఫికెట్ని మీరైతే జాగ్రత్త చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఏప్రిల్ 1వ తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో సదరం స్లాట్ బుకింగ్ అయితే అవుతుంది. తప్పనిసరిగా ఎవరైతే దివ్యాంగులైన వారు ఈ మేరకు కొత్తగా సదరం స్లాట్ బుక్ చేసుకోవాలి అనుకుంటే ఆధార్ లింకుతో ఉన్న మొబైల్ నెంబర్ను తీసుకొని మీరైతే ఈ స్లాట్ బుక్ చేసుకోండి. ఇక వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వారికి మెసేజ్ వస్తుంది కాబట్టి మెసేజ్ను చూసి ఫాలో అవ్వండి. ఈ సదరం స్లాట్కు సంబంధించి ప్రభుత్వం ఎప్పుడైనా ఏదైనా తాజా అప్డేట్ ఇచ్చిందంటే వెంటనే మన ఛానల్ మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తుంది. ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని మీరు ఈ ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉండడం కోసం ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.